అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ నూట ఇరవై ఎనిమిది గజాల్లో కట్టినటువంటి పడమర ఫేసింగ్ హౌస్ అండి. ఇది డబల్ బెడ్రూమ్ ఉన్నటువంటి హౌస్ అనమాట. మంచి స్పేసెస్గా మంచి కొలతలతో మనకి ప్రాపర్టీ అయితే ఉండడం జరిగిందనమాట. సో రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే మీకు స్టెప్స్ ఎంట్రన్స్లోనే, అదేవిధంగా మీకు బైక్ పార్కింగ్ పెట్టుకునే విధంగా రెండు బైక్స్ మూడు బైక్స్ పెట్టుకునే విధంగా ఎంట్రన్స్ గుమ్మం ముందు స్పేస్ అయితే ఉండడం జరిగిందనమాట. సో కారు విషయానికి వస్తే కనుక ఎంట్రన్స్ ఒకవేళ మీరు కారు ఉంటే కనుక ఇది డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ కాబట్టి థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ మనకి ఇంటి ముందే పెట్టుకోవడానికి అవకాశం ఉందండి. అదేవిధంగా ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ చూసుకున్నట్టయితే స్పేసియస్గా ఉంది. సో కొత్తగా ఎవరైతే మన ఛానల్ మరి చూస్తూ ఉన్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచబుల్ బాత్రూమ్ ఉంది. అదేవిధంగా అది కూడా వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. ఓకేనండి. సో ఇది సీలింగ్ చూసుకున్నట్టయితే హాల్ సీలింగ్ మీరు గమనించవచ్చు, చాలా కలర్ఫుల్గా ఉందండి, చాలా బ్రైట్ బ్రైట్గా ఉందన్నమాట. అదేవిధంగా కిడ్స్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఫోర్ ఇంటూ సిక్స్ మంచం అయితే చక్కగా స్పేసియస్గా ఉంటుంది. వాల్స్ కూడా ఎక్కడ వదలలేదండి, చక్కటి పెయింట్స్తో దీన్ని డిజైన్ చేశారు. పైన సీలింగ్ కూడా మీరు గమనించవచ్చు, యాపిల్ డిజైన్స్తో చక్కగా దీని పైన డిజైన్ చేయడం జరిగిందనమాట. అదేవిధంగా మరి దీనికి కూడా అటాచబుల్ బాత్రూమ్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్కి ఏ విధంగా అయితే అటాచబుల్ బాత్రూమ్ ఉందో దీనికి కూడా అటాచబుల్ బాత్రూమ్ ఉంది. అదేవిధంగా హాల్కి డైనింగ్ హాల్కి మధ్యలో పార్టీషన్ స్పేస్ టీవీ యూనిట్గా యూస్ చేస్తూ ఉన్నారు. దానికి మీరు ఏదైనా కబోర్డ్స్ అవి చేయించుకోవాలనుకుంటే కూడా తక్కువ బడ్జెట్లో మనం చేయించి ఇద్దామండి. ఎవరికైనా కావాలంటే చెప్పొచ్చు. మీ పర్సనల్గా మీరున్న ఫ్లాట్స్లో కూడా చేయించుకోవాలనుకుంటే ఇన్ఫామ్ చేయండి, చేసి పెడతాం. అదేవిధంగా ఇది డైనింగ్ హాలు, కిచెన్ మీరు చూశారు. అదేవిధంగా ఈశాన్యంలో పూజ పూజా మందిర్ అనేది పూజ చేసుకోవడానికి వాల్కి అలా ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇది వచ్చేసి బయట పక్క అనమాట. బయట కూడా ఎక్స్ట్రా బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. అంటే మొత్తం మూడు బాత్రూమ్స్ అండి. ఇది వచ్చేసి ఇండియన్ స్టైల్లో ఇచ్చారు, లోపల వచ్చేసి వెస్ట్రన్ టైప్లో ఇచ్చే ఇవ్వడం జరిగిందనమాట. ఇది నూట ఇరవై ఎనిమిది గజాలు, టూ బిహెచ్కే, పడమర ఫేసింగ్, మనకి Eluru చిరంజీవి బస్ స్టాండ్ దగ్గరలో మనకి ప్రాపర్టీ ఉండడం జరిగిందనమాట. సో ఎవరైతే నలభై ఐదు లక్షల లోపు ఎవరైతే చూస్తూ ఉంటున్నారో, అంటే నలభై ఐదు లక్షలు మేము పెట్టగలుగుతా ఉన్నాను అనుకున్న వాళ్ళు నాకు నంబర్ కాల్ చేయండి, నేను మీకు అందుబాటులోకి వస్తాను. ఎవరు మిస్ అవ్వద్దండి, మంచి ప్రాపర్టీ అప్రూవ్డ్ లేఅవుట్లో ఉంది. ఓకేనండి, ఆ నెంబర్ కాల్ చేయండి, వివరాలు అందిస్తాను. Thank you so much అండి.